ab6 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హిందూ ధర్మాన్ని రక్షించండి.
మన సంప్రదాయాలను మర్చిపోకూడదు. అందరూ నొసటికి బొట్టు పెట్టుకోండి, మన సంప్రదాయం అది మనది. ఇక్కడికి ఇవాళ చూస్తే, మనల్ని చూస్తే సంతోషపడేటువంటి ఇతర దేశస్తులు ఇక్కడ పరిగెత్తుకొని వస్తూ ఉంటారు. అటువంటి సందర్భం మనకందరికీ కుదిరింది. మనమంతా హిందువులము, దైవ భక్తులు మనమందరూ కూడా. ఆ జనమేజయుడు అయిన తర్వాత మనమందరూ కూడా ఈ ఒక లెక్క మనకు ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాలు మనకు ఉగాది అంటేనే మనకి అదే హ్యాపీ న్యూ ఇయర్. మనకు వేరే వేరే హ్యాపీ న్యూ ఇయర్లు మనం చేయకూడదు. కేకులు కట్ చేసుకోకూడదు. కేకులు ఏమిటి కట్ చేసుకోవటం? కేకులు కట్ చేసుకోవటము ఆ ఉఫ్ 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 అనటం, అది ఇంకా వెలిగించాలి కానీ లైట్లు ఉఫ్ అనకూడదు. మనం మనం వెలిగిపోతూ ఉండాల.
మీలో ఎంతమంది సెల్ ఫోన్లు వాడతారు? అందరూ వాడతారు. సెల్ ఫోన్ కొంతసేపు వాడిన తర్వాత ఏం చేయాల్సి వస్తుంది? దానికి మళ్ళీ రీఛార్జ్ చేయాలి. చెయ్యకపోతే సెల్ ఫోన్ పనిచేస్తుందా? సెల్ ఫోన్ లేకపోతే మన రోజు గడుస్తుందా? ఏది కట్టాలన్నా ఏది పెట్టాలన్నా లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా, పడుకున్నప్పటి నుంచి మళ్ళీ తెల్లారిగట్ట లేచేదాకా సెల్ ఫోన్ మీద ఆధారపడ్డ బతుకులు మనవి, అవునా కాదా? మరి ఆ సెల్ ఫోన్ రీఛార్జ్ చేసుకోవాలా వద్దా? చేసుకోవాలంటే సెల్ ఫోన్ ఎక్కడ పెట్టాలి? ఎక్కడో ఒక పాయింట్లో పెట్టాలి కదా. ఆ పాయింట్ పెర్ఫెక్ట్గా ఉండాలా వద్దా? వంకర టింకర కనెక్షన్స్ ఉంటే అది పనిచేస్తుందా? పనిచేయదు. మన శరీరమే ఒక సెల్ ఫోన్ అనుకోండి, మన జీవితమే ఒక సెల్ ఫోన్ జీవితం. మన మన భారతీయ జీవన వ్యవస్థ ఒక సెల్ ఫోన్ జీవితం అనుకోండి. ప్రొద్దున లేచినప్పటి నుంచి మర్నాటి ప్రొద్దున లేచేటంత వరకు ఎన్ని పనులు మనం చేస్తున్నామో వీటన్నిటికీ కూడా కేవలం బతుకు కోసం మనం చేయటలా, భగవంతుడి సేవగా చేస్తున్నాం. వివాహం జరిగినా భగవత్ సేవగా, భోజనం చేసినా లోపలుండే అంతరాత్మకి మన నైవేద్యం పెడుతున్నట్టుగా, వివాహం జరిగి కాపరం చేస్తున్నా మన తర్వాత ఆ సేవ కొనసాగించే వారసులు కావాలి అని జీవితం అట్లానే చేస్తున్నామా లేదా?
ఏ పని మనం చేసినా దైవ సేవగా చేయాలి అని, అది ఒక యజ్ఞంగా భావించాలి అని మనకి మన పెద్దలు, మన గురువులు, మన తల్లిదండ్రులు నేర్పిస్తే ఈ జీవితం అనేటటువంటి సెల్ ఫోన్ని మనం అట్లా సాగిస్తున్నాం, అన్ని వ్యవహారాలు చేస్తున్నాం.
మన ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఉమ్మడి ప్రభుత్వం కూడా ఈ ఉద్యమాన్ని చూసి ఉత్సాహం తెచ్చుకుని అందరూ హిందూ ఎజెండాలో మరింత ముందుకు పోతున్నారు. కాబట్టి రేపు అసెంబ్లీ సమావేశంలోనే దేవాదాయ చట్టం మాకు అక్కర్లేదు, ఈ దేవాలయాలు మీరే చూసుకోండి ఇచ్చేస్తే ఏం చేయాలనే దానికి కూడా మనం సిద్ధంగా ఉండాలా వద్దా? కమిటీలు ఏర్పడాలా వద్దా? అసలు ముందు మనం దేవాలయం పోవాలా వద్దా? ప్యాంటిప్పి ధోతి కట్టుకోవాలా వద్దా? హిందూ ధర్మాన్ని మనం ఆచరించాలా వద్దా? ఇంగ్లీష్ వాడు కట్టా, అమెరికా వాడు ధోతి కట్టా, రష్యా వాడు ధోతి కట్టా, ఇస్కాన్ వాడు ధోతి కట్టా, నారాయణ ఆయన ఎవరు నారాయణ ట్రస్టా, స్వామినారాయణ ట్రస్ట్ వాళ్ళు ధోతి కట్టుకుని నామాలు పెట్టుకుని భజన చేస్తుంటే మనమేమో ఎంటెక్ చదివి బిగ్గర్ జీన్స్ బిగ్గర్ బెగ్గర్ జీన్స్ వేసుకొని బెగ్గర్ జీన్స్ బెగ్గర్ జీన్స్ అంటే ఏందా అని అడిగా. అడుక్కు తినేవాడి ప్యాంట్ అంట. అడుక్కు తినడానికి ఆరు ఎకరాలు అమ్మి ఐఐటి చదివి బొక్కల బొక్కల ప్యాంట్ వేసుకుని తిరగాల తిరగాల? బుర్ర ఉందా లేదా? బుర్ర ఉందా లేదా? బుద్ధి ఉందా లేదా? మారాలా వద్దా? ఎవరు దేవాలయానికి పోరో వాళ్ళకి ఇట్లాంటి లక్షణాలు వస్తాయి. ఎవరు దేవాలయానికి పోతారో వాళ్ళకి ఇక్కడికి రావాలనే లక్షణాలు వస్తాయి. రావాలా వద్దా?
ధర్మము అనగా ధరించునది. మనం ధరించితే అంటే మనం చేస్తూ ఉంటేనే ఉంటుంది తప్ప ఆలోచిస్తూ కూర్చుంటే ఏమీ రాదు. మనం ఆచరించటం మొదలు పెట్టాలి. ఎక్కడ ఆచరణ ఉంటుందో అక్కడ ఆశీస్సు ఉంటుంది. ఆధ్యాత్మం అంటే భగవంతుడిని నమ్మటం కాదు, భగవంతుడిని తెలియటం. ఇది ఎలా తెలుస్తుందయ్యా అనంటే మన ఆడపిల్లలందరికీ కూడా ఇళ్లల్లో వేదాధ్యయనాన్ని చెప్పించాలని ఈ వేదిక మీద కూర్చున్నటువంటి మహానుభావులందరి పాద నమస్కారాలకి పాదాలకి నమస్కారం చేసుకుంటూ తెలియజేస్తున్నాం. ఇది ఒక్కటి జరిగితే అసలు మన మూలం ఏమిటో అర్థమవుతుంది. మన ఆలయాలు మన చేతుల్లోకి తీసుకురావడానికి ఎంత విలువైనటువంటి విషయమో, మన ముందు తరాల వాళ్ళకి ఏమి ఇవ్వాలో అది ఇవ్వగలిగేటువంటి ఒకానొక ఆలోచన, సమాలోచన వస్తుందని మనందరం ఒక ఏకత్వంలో నడవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్ష చేస్తూ.